Thank you like ఇచ్చినందుకు thank you. ఎవరు my dear friends? Welcome welcome. Live start అయిపోయింది. ఎక్కువసేపు కాదు, జస్ట్ అరగంట అంతే. హలో అండి, welcome to live. Like ఇచ్చిన వాళ్ళు ప్లీజ్ లైవ్కి వచ్చేసేయండి, కమెంట్ చేయండి.
సరిపోతుంది చూడు నువ్వు.
నువ్వే తిందావు, నేనైతే తిన్నా.
లేదమ్మా, అన్నమే తినవా?
లైట్గా అంతే.
అన్నము కట్లు పూసుడు వస్తుండు ఇప్పుడు. కట్లు పూసుడు తాత వస్తుండు. కట్లు పూసు తాత వస్తుండు. కట్లు పూసు తాత వస్తుండు. పిల్లలకి తీసుకెళ్ళిపోతాడట. చూడు.
హలో అండి శివ గారు, నమస్తే అండి. Thank you లైవ్కి వచ్చినందుకు. ఎక్కడి నుండి శివ గారు? How are you? I'm fine అండి శివ గారు, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ అండి, హాయ్. నా స్నానం చేసి ఏమండి టీ షర్ట్ తీసి కొంచెం అందరూ. లెవెన్ గారు హాయ్ అండి, నమస్తే అండి, thank you. మీ పేరు రాక నేను అలా చెప్తున్నాను. Where are you? Chhattisgarh అండి శివ గారు, ఛత్తీస్గఢ్లో ఉన్నాము. మీరు ఎక్కడండి? లక్ష్మి గారు హాయ్ అండి. లక్ష్మి గారు హాయ్ హాయ్, నమస్తే అండి, thank you లైవ్కి వచ్చినందుకు. అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో డిన్నర్ చేస్తారా? ఈ సబ్బు కోసమే నువ్వు వైట్ వైట్కి వెళ్తున్నావు బాత్రూములకి. హలో అండి, welcome to live. Please screen పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది my dear friends. Hello Lakshmi Lakshmi గారు ఎక్కడి నుండి? శివ గారు హాయ్, ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఇదేంటి సౌండ్ మధ్యలో వస్తుంది? హలో అండి, welcome to live. Please comment చేయండి. శివ గారు ఉన్నారా? Where are you? Chhattisgarh అండి, ఛత్తీస్గఢ్. నారాయణ తెలుగు హాయ్ అండి, నమస్తే అండి. ఎక్కడి నుండి నారాయణ గారు? హాయ్ ఫ్రెండ్స్, లైక్ సబ్స్క్రైబ్ చేశాను అండి, two like, thank you so much అండి నారాయణ గారు. ఎక్కడి నుండి? Hello guys, welcome to live. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది my dear friends. Dinner చేశారా లేదా? హైదరాబాద్ అండి, హైదరాబాద్ నుండి అండి. ఓకే ఓకే అండి నారాయణ గారు, so thank you so much అండి. డిన్నర్ చేశారా నారాయణ గారు? డిన్నర్ అయిపోయిందా? హైదరాబాద్లో ఎక్కడ ఉంటున్నారు?
Hello guys, welcome to live. Dinner అయిపోయిందా? ప్లీజ్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా ఎవరైనా ఉంటే మన ఛానల్లో వీడియోస్ అయితే బాగానే ఉంటాయి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నారాయణ గారు హైదరాబాద్లో ఎక్కడ? డిన్నర్ చేశారా లేదా?
ఎందుకు పని అవుతుంది వచ్చేస్తుంది.
చబ్బు రాచుకుంటుంది, చబ్బు లోపల రికార్డ్ డ్యాన్సులు అవుతాయి. ఇప్పుడు చేశానండి. మీరు ఎక్కడ? మీ డిన్నర్ అయిందా అండి? ఏమైపోయారు? సో నారాయణ గారు, సో డిన్నర్ చేయలేదు. మేము ఛత్తీస్గఢ్ నుండి లైవ్ చేస్తున్నానండి. ఛత్తీస్గఢ్ నుండి లైవ్ చేస్తున్నాను నారాయణ గారు. సో ఏమైపోయారంటే ఊరికి వెళ్ళిపోయానండి, టూ మంత్స్ అక్కడే ఉండిపోయాను. అక్కడ సిగ్నల్ లేక వీడియోలు అవి చేయలేదు. సారీ అండి, నేనైతే గుర్తుపట్టలేదు, సో సారీ. సో మీరైతే ఐడీలు ఏమైనా మార్చినట్టుకున్నారు పేర్లు. సో ముందు ఐడీలు అయితే ఇలాంటివి లేవు కదా, అందుకోసమే గుర్తుపట్టలేకపోయాను. Hello guys, welcome to live. ఎలా ఉన్నారు? బాగున్నారా? డిన్నర్ చేశారా లేదా? బంగారు కొండలు, వామ్మో అక్కడ. అవునండి, నేను ఛత్తీస్గఢ్లోనే ఉన్నాము. వారిని అప్పుడే ఛార్జింగ్ కూడా అవుట్ టైం చూపిస్తుంది.
లైవ్ అయితే ప్రెసెంట్
ఛత్తీస్గఢ్లోనే ఉన్నామండి. ఏం ప్రాబ్లం లేదు, భయపడినంత అవసరం అయితే లేదు. మేము వచ్చి వన్ ఇయర్ అయింది, బాగానే ఉన్నాం.
Two years.
One two ఇయర్సా? Two years అయిపోయింది. వామ్మ అక్కడ అనేసి అంటున్నారు. వామ్మ అక్కడ నుండా? మేము వచ్చేటప్పుడు కూడా ఇలానే మమ్మల్ని భయపెట్టారు, అమ్మో అక్కడికి వెళ్తున్నారా అన్నట్టుగా. పొట్టి వాటర్ బంద్ చేయి.
ఉన్నారా వెళ్ళిపోయారండి నారాయణ గారు? చేస్తానా? ఛార్జింగ్ పెట్టి లైవ్ పెట్టవలసి.
కోడి బుట్ట కోసేదా? కోడి బుట్ట కోడి బుట్ట కోసేది ఇప్పుడు తెల్లారి కోసం. ఇప్పుడు కోస్తుంది.
Hello Teju sister, hi hi, నమస్తే. Thank you లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నా తేజు? హలో అక్క, హాయ్ తేజు, ఎలా ఉన్నావు? బాగున్నావా? బాగున్నా అక్క. Okay okay. So delivery complete అయ్యిందా లేదా తేజు? మీరు బాగున్నాను తేజు. డెలివరీ కంప్లీట్ అయ్యిందా తేజు? అయ్యింది. ఏంటి పాప బాబా? తేజు పాప బాబా చెప్పు. కుమార్ గారు హాయ్ అండి. ప్రసన్న కుమార్ గారు హాయ్ అండి. డిన్నర్ అయిందా? నమస్తే అండి, thank you లైవ్కి వచ్చినందుకు. డిన్నర్ చేస్తారా లేదా? తేజు వెళ్ళిపోయినావా? పాప బాబా చెప్పలేదుగా. ఇప్పుడే తింటున్నా. టుడే ఏంటి స్పెషల్ ప్రసన్న కుమారి కుమార్ గారు? సో కుమార్ గారా లేకపోతే ప్రసన్న గారా? Hello guys, welcome to live. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. My dear friends, సైడ్లో ఉండకండి. Well well welcome.
వందనాలమ్మా, వందనాలమ్మా. టుడే ఏం స్పెషల్ ప్రసన్న సిస్టర్ లేదంటే కుమార్ అన్ కుమార్ గారు? హలో అండి, welcome to live. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. జస్ట్ మొన్న మాట్లాడడం కదండి, మర్చిపోయారా? గుర్తున్నారండి ప్రసన్న కుమార్ గారు, గుర్తున్నారు. కాకపోతే దీని ఏమంటున్నానంటే సిస్టరా బ్రదరా అని. ప్రసన్న అనేసి ఉంది అమ్మాయి పేరు, కుమార్ అనేసి ఉంది అబ్బాయి పేరు, అందు గురించి అలా అంటున్నా.
ప్రసన్న అన్నది మా మగపిల్ల.
ప్రసన్న మగపిల్లడేనా?
ఉమ్.
ప్రసన్న కుమార్ మగపిల్లడే కదా.
ఉమ్.
Thank you అండి. ఓకే ప్రసన్న కుమార్ అండి, okay okay, thank you so much అండి. మీ ఏమంటారు, మా వారు అర్థం చేయించారు. కానీ మీరు ప్రతి నేను లైవ్ పెట్టేటప్పుడు వచ్చి సపోర్ట్ చేస్తున్నారు, అదైతే మాత్రం గుర్తుందండి. Thank you so much. Today ఏంటి స్పెషల్? ప్రసన్న అంటే నేను అమ్మాయి అనుకుంటున్నాను.
ప్రసన్న కుమారి అయితే ఆడపిల్ల.
ప్రసన్న కుమార్ కుమార్ గారు బాగా నాకు సపోర్ట్ చేశారు మొన్న, నాకు తెలుసండి. సో టుడే స్పెషల్ ఏంటి, తిన్నారా? మాది ఫ్రైడ్ రైస్. వామ్మో, వీళ్ళు ఫ్రైడ్ రైస్ తినేసారండి. ఓయ్, మాది ఆలు ఫ్రై అండి, ఫ్రైడ్ రైస్ లాంటిదే జీరా రైస్ చేస్తున్నాం. సో గురువారం కదా, ఎగ్స్ ఉన్న వేయలేము ఇంకా. అయిపోయిందా డ్యూటీ, జాబ్ ఏదైనా అయిపోయిందా? ఏం చేస్తుంటారు ప్రసన్న కుమార్ గారు? జాబా? సూపర్ అండి. ప్రసన్న కుమార్ గారు ఏం చేస్తుంటారు, జాబా? సార్ ఎలా ఉన్నారు? సార్ బాగానే ఉన్నారు. చూపి సారు బాగానే ఉన్నారండి. టైంపాస్ అయితలేదంట ఈరోజు. కర్రీస్ కటింగ్ రేపటి కోసం ఇప్పుడే కట్ చేసేస్తున్నారా? చెప్పు. ఓయ్
ఉమ్.
ఐఎఫ్బి సేవ్ ఇది ఏంటండి?
I F B service.
Job okay అండి. అంటే
I F B అంటే ఫెడరల్ బ్యాంక్ కదా, ఇండియన్ ఫెడరల్ బ్యాంక్ సర్వీస్.
Okay అండి, సూపర్ సూపర్ సార్. నమస్తే అంట సార్, నమస్తే అంట.
పెట్టు నమస్తే బంగారు.
ఇటు నమస్తే అంట.
నమస్తే, హాయ్.
హలో అండి, welcome to live. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది my dear friends. Sir ఎక్కువగా యూట్యూబ్లోకి రారండి ప్రసన్న కుమార్ గారు, ఏమనుకోకండి. ఆయనకి ఈరోజు వీక్ ఆఫ్, బయట వర్షం పడుతుంది, బయటకు వెళ్ళడానికి అయితే లేదు, అందుకే కూరగాయలు కట్ చేస్తున్నారు. రేపటి కూరగాయలు కూడా ఈరోజే తరిమేస్తా ఉన్నారు, ఏం చేయాలి చెప్పండి. ఏమనుకోకండి ప్రసన్న కుమార్ గారు. సో ఆయన ఎక్కువగా మాట్లాడరు, యూట్యూబ్లోకి రారు, అందుకే. Hello guys, welcome to live. Screen పైన డబుల్ ట్యాప్ చేయొచ్చు కదా బంగారు కొండలు, లైవ్లో అలా చూస్తున్నారు. మీకు లైకులు చేస్తే డబ్బులు రావమ్మా, అర్థం చేసుకోండి. ఓ తెగ పాపులర్ అయిన ఛానల్స్కి మాత్రం లైకుల మీద లైకులు ఇస్తారు, మాలాంటి వాళ్ళకి లైకులు ఇస్తే ఏమైపోద్ది? డబ్బులు ఏమైనా పోతాయా? తిట్టడానికైనా లైవ్కి రండి పోనీ. ప్రసన్న కుమార్ గారు వెళ్ళిపోయారా? Hello guys, welcome to live. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది my dear friend. ఛత్తీస్గఢ్లో తెలుగింటి అమ్మాయి ఒక్కటే సింగిల్ పీస్. భవ్య పడుకున్నారండి. భవ్య పడుకోలేదండి, స్నానం చేస్తున్నారు. ఇవాళ వరకు తిరుక్కొని వచ్చింది, ఇప్పుడు స్నానం చేసేస్తా ఉంది. ఆ సబ్బు కొత్తది, బాత్రూంలో సబ్బు పెట్టినామంటే చాలు, ఇంకా సబ్బు అరిగినంత వరకు ఇంకా స్నానాలే ఉంటాయి మాకు.
హలో అండి, welcome to live. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. అందరూ తిన్నారా లేదా? ప్రసన్న కుమార్ గారు ఏమనుకోకండి, సో ఆయన చాలా తక్కువ మాట్లాడడం, ఓకేనా? ఓకే అని చెప్పేసేయండి, నాకు satisfaction. Hello guys, welcome to live. అందరూ డిన్నర్లు చేశారా లేదా ఫ్రెండ్స్? చిన్నపిల్లలు కదా, ఎంజాయ్ చేయండి వాళ్ళ అల్లరి. ఫుల్ అల్ల అల్లరి ఎంజాయ్ చేస్తున్నామండి మేము. ఆ అల్లరిని తట్టుకోవడం కష్టం. స్మార్ట్ బజార్ నుండి నెలకు నాలుగు సబ్బులు సరిపోవు, ఇంకొక ఈ నెల ఇంకొక రెండు సబ్బులు ఎక్స్ట్రా వేసుకోవాలి. అయిపోయిందా? ఓ నీ జబ్బులు కూడా రాస్తావమ్మా, అది అలా రాయకూడదు. దాచి సబ్బు దాచి కరిగిపోయింది. తబ్బు తబ్బు. హలో అండి, welcome to live. ఓయ్ సబ్బు అక్కడ పెట్టా, అక్కడ పెట్టు సబ్బు. చాలు, ఎంత రాస్తావు కడుపుకి? గసిరేస్తున్నావు మళ్ళీ నాకు. అయ్యో కర్లు బూచి వస్తుందిలే. సారీ అలా అనకండి సార్, డ్యూటీ చేసి వచ్చారు కదండి, మా లాంటి వాళ్ళకు అర్థమవుతుంది. Thank you అండి, thank you Prashanth Kumar గారు. సో ఎక్కువగా ఆయన మాట్లాడరు, అందు గురించే చెప్తున్నా. Thank you so much అండి అర్థం చేసుకున్నందుకు. వచ్చినావా? ఆగు, నిన్నే తీసినావు కలే సబ్బు. మళ్ళీ ఇంకోటి తీయ అయితే అయిపోయింది ఆ సబ్బు.
మూడు దెబ్బలు నాలుగు దెబ్బలు పోతుంది ఎక్కడి నుంచి తేవాలి?
నాకు సంబంధం లేదు, మీరు మీరు ఎలాగో పాడండి.
ఎందుకు స్మార్ట్ బజార్ గేటు దగ్గర పోగులు ఉంటాయి, సబ్బులు కావాలంటే కొనుక్కో.
హలో అండి, welcome to live.
అలా పెట్టేశాను లైవ్. సో అలాగ ఛార్జింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. నాలుగు లైక్లు వచ్చినాయి ఏంది అప్పటి నుండి. బాగా వస్తున్నారు కదా లైవ్కి. ప్రసన్న కుమార్ గారు thank you so much లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకండి. అండ్ లైవ్లో ఇంకింతే అనమాట. సో నా మొబైల్లో కూడా ఛార్జింగ్ అయిపోయిందిలేండి, అలా పెట్టేశాను అంతే. వచ్చేదా నీళ్ళు బంద్ చేయి, నీళ్ళు బంద్ చేయి. మనకి ఇంటికి వెళ్ళో లేట్ అంటారు, మన ఇష్ట రాజ్యం అయిపోయి ఉంది. ఎక్కడ పోయి ఎక్కడ ఇంకా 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 పోయ్యు. Okay sir, madam, good night. Thank you. Good night sir. మేము చెప్పాలి మీకు. Thank you so much sir. Bye bye. Thank you, thank you so much.